Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పండగ స్పెషల్ బెల్లం అరిసెలండి. అరిసెలు వండటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అరిసెలు వండేసుకోవచ్చండి. చూసారు కదండి, అరిసెలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో, లోపల కూడా ఎంత బాగా కుక్ అయ్యాయో. ఇప్పుడు ఈ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బియ్యాన్ని 24 గంటల సేపు నానబెట్టుకోవాలి, అంటే 1 డే నానబెట్టుకోవాలండి. ఇది వరకు పెద్దవాళ్ళు 2-3 రోజులు నానబెట్టేవారటండి. అలా నానబెట్టడం వల్ల అరిసెలు మెత్తగా వస్తాయంటండి. నేను కూడా 2 రోజులు నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్తో గ్లాసున్నర బియ్యం అండి, అంటే గ్లాస్ బెల్లానికి వచ్చేసి గ్లాసున్నర అనమాట. అయితే అర గ్లాస్కి కొంచెం ఎగస్ట్రా బియ్యం తీసుకున్నానండి. ఎప్పుడైనా మనం కరెక్ట్గా తీసుకోకూడదండి, కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి జాలిగిన్నెలో వేసుకుందాం. వాటర్ మొత్తం అయ్యే వరకు అలా ఉంచేసుకోవాలండి. బియ్యం నానబెట్టిన తర్వాత 3 పూట్ల కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి, లేకపోతే పులుపు వాసన వచ్చేస్తాయి. వాటర్ మొత్తం ఆరిన తర్వాత ఇలాగా మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఒక్కసారి మిక్సీ పట్టకూడదు, ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ పట్టాలన్నమాట. అప్పుడే మనకి పిండి తడి ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు జల్లెట్లో వేసుకొని పిండి అనేది జల్లించేసుకుందాం. పిండి అనేది 2 సార్లు జల్లించుకుంటే అరిసెలు బాగా మెత్తగా వస్తాయండి. చూసారు కదండి, పిండి మొత్తం కూడా ఇదే విధంగా జల్లించి పెట్టుకున్నాను. ఇప్పుడు తడి ఏమాత్రం ఆరకుండా గట్టిగా నొక్కిపెట్టి ఉంచుకోవాలి. తడి ఆరిపోతే అరిసెలు మెత్తగా రావండి. చూసారు కదండి ఎంత మెత్తగా వచ్చిందో పిండి. 2 సార్లు జల్లించుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుందండి పిండి. ఇప్పుడు ఈ పిండి మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచుకుందామండి. స్టవ్ మీద అడుగు మందంగా ఉండి ఇలాగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. ఇందులోకి ఒక గ్లాస్ వరకు బెల్లం వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో గ్లాసున్నర బియ్యం కొలుచుకున్నాం కదండి, అదే గ్లాస్తో గ్లాస్ బెల్లం వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పంచదార వేసుకుందామండి. పంచదార వేయడం వల్ల అరిసెలు చిల్లు పడకుండా ఉంటాయని అంటారు పెద్దవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ పోస్తే పాకం రావడానికి టైం ఎక్కువ పట్టేస్తుంది. బెల్లం కరిగిపోయింది కదండి, ఇప్పుడు మనం వడకట్టేసుకుందాం. బెల్లంలో ఇసుక తుక్కు ఉంటాయి కాబట్టి వడకట్టుకోవడం మంచిది. నెక్స్ట్ వచ్చేసి అదే గిన్నెని వాటర్తో శుభ్రంగా కడిగి మళ్ళీ ఈ పాకాన్ని వేసేసుకోవాలండి. ఈ అరిసెలకి మనకి ముద్ద పాకంలా రావాలండి. ఇలాగా గరిటతో తిప్పుకుంటూ మధ్య మధ్యలో చూసుకోవాలన్నమాట. ప్లేట్లో వాటర్ పోసి పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఇలాగా వాటర్లోకి మనకి పాకం వచ్చిందో లేదో వేసి చూసుకుంటూ ఉండాలి. ఇలాగా పట్టుకొని చూస్తే మనకి ముద్దలా రావాలండి. మనకి తీగలాగా కిందకి పడిపోతుంది కాబట్టి పాకం ఇంకా రాలేదనమాట. మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ప్లేట్లో వేసుకున్నానండి. పాకం వచ్చిందో లేదో చూద్దామండి. మనం ఇలా దగ్గరికి తీస్తే ఉండలా రావాలి.
చూసారు కదండి, మనకి చేతిలోకి ఇలాగా రౌండ్ బాల్లా వచ్చింది కదండి. మనం ఎటు వంపితే అటు వంగాలన్నమాట. అంతేనండి, మనకి ఇలాగా ఈ పాకం అయితే మనకి అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండి అనేది ఒక్కసారే పోయకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. పిండి అనేది ఉండలు లేకుండా ఇలాగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మనకు అర్థమైపోద్దండి పిండి కలిపేటప్పుడే మనకి. చూసారు కదండి, ఇంకొంచెం పిండి అనేది పడుతుంది. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి ఒక్కొక్కసారి కొంచెం పిండి ఎక్కువ పడుతుందండి, ఒక్కోసారి తక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా పిండి అనేది ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుందండి. చూసారు కదా, మన చేతిలో తీసుకుంటే ఇలాగ ముద్దలా రావాలి. ఇప్పుడు చల్లారకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఆయిల్ వేడి చేస్తున్నానండి. ఆయిల్ కవర్లు 2 కట్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం అరిసెలు ఎంత సైజు కావాలో దాన్ని బట్టి ఉండని తీసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా తీసుకున్న తర్వాత మనం అరిసె అనేది రెడీ చేసేసుకుందాం. మరీ పలచగా చేస్తే చిల్లు పడుతుందండి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అరిసెలకి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే అరిసెలు అనేవి బాగా కాలుతాయి. చూసారు కదండి, ఆయిల్లో వేయగానే మనకి అరిసె అనేది ఇలా పొంగితే అరిసెలు బాగా వచ్చినట్లు అనమాట. రెండో సైడ్ కూడా ఇలాగా వేయించుకోవాలండి. అరిసె అనేది వేసినమ్మటే త్వరగా వేగిపోతుందండి, ఎక్కువసేపు కాలిస్తే మాడిపోతుంది. చూసారు కదండి, ఇలా తీసుకున్న తర్వాత అరిసెల్ని ఇలాగా లైట్గా ఫ్రెష్ చేయాలండి. ఏదైనా ఒక గిన్నె బోర్లించుకుని పైన బాక్స్ పెట్టుకొని ఇలా ఒత్తుకోవడమేనండి. మనకి అరిసెలు ఒత్తుకునే ఉన్న వాటితో అయినా చేసుకోవచ్చు. ఈ అరిసెలు చేసుకోవడానికి బియ్యం అనేది రేషన్ బియ్యం తీసుకోవాలండి. అవైతేనే మనకి అరిసెలు చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, మనకి ఈ విధంగా అరిసెలు అనేవి రెడీ అయిపోయినాయి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.